ఈరోజు ఢిల్లీకి సీఎం Chandrababu Naidu వెళ్ళనున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే ఈ యొక్క సడన్ ఢిల్లీకి వెళ్ళనున్న నేపథ్యంలో కూడా రాజకీయాల్లో చాలా వరకు చర్చ అయితే కొనసాగుతుంది. ఎందుకంటే ఇటీవల రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఏదైతే కీలకమైన పరిణామాల నేపథ్యంలో కూడా ఇటు ఢిల్లీలో ఉన్న పెద్దలకైతే వివరించినట్లు కూడా తెలుస్తుంది. అయితే ప్రస్తుతానికి ఇప్పటికే రాష్ట్రానికి ఏదైతే కేంద్ర బడ్జెట్లో కూడా ఇటు పోలవరానికి కావచ్చు, లేదంటే వివిధ ప్రాజెక్టులకు సంబంధించి రాష్ట్రానికి కూడా నిధులు కేటాయించిన నేపథ్యంలో వాటి గురించి మాట్లాడడానికి కావచ్చు, చర్చ నేపథ్యంలో కూడా వెళ్ళే నేపథ్యం ఎందుకు కనిపిస్తుంది. కేంద్ర మంత్రి అయినటువంటి సిఆర్ పాటిల్తో కూడా చర్చ అయితే కొనసాగుతుంది. చర్చ అయితే కొనసాగే అవకాశం ఉంది. వివిధ ప్రాజెక్టులకు సంబంధించి కావచ్చు, లేదంటే పోలవరం సంబంధించి కావచ్చు, పోలవరంలో ఉన్న బకాయిలు విడుదల కావచ్చు, అలాగే పునరావాస R&R ప్యాకేజీలు కావచ్చు, కొత్త ప్రాజెక్టులకు అనుమతులకు సంబంధించి కావచ్చు, అమిత్ షాతో కూడా చర్చ అయితే కొనసాగునే అవకాశం అయితే ఉంది. ఈ యొక్క చర్చలో కూడా ఇటు పోలవరం సంబంధించి కూడా, లేదంటే రాజధానికి సంబంధించి కూడా కాకుండా ప్రస్తుతం ఇటీవల రాష్ట్ర రాజకీయాల్లో కూడా పెను సంచలనంగా మారుతున్నటువంటి ఏదైతే కల్తీ నెయ్యి వ్యవహారం ఏదైతే ఉందో దీని గురించి క్లియర్గా ఇది ఒక ప్రాముఖ్యంగా ప్రధానమైన చర్చ అయితే వారితో కూడా జరుగుకునే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే దీంట్లో ఇది హిందువుల యొక్క మనోభావాలకు సంబంధించిన నేపథ్యంలో కూడా ఈ గత ప్రభుత్వంలో ఈ యొక్క శ్రీవారి యొక్క లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి అనేది ఏ విధంగా చేశారు, అసలు పాలు వెన్న లేకుండా ఈ యొక్క సింథటిక్గా పామ్ ఆయిల్తో ఈ యొక్క వివిధ రసాయనాలతో కల్తీ నెయ్యి వ్యవహారం అంటే కల్తీ నెయ్యి చేయడమే కాకుండా కోట్లాది మంది భక్తులు కూడా పంచిపెట్టడం కావచ్చు, ఇలాగా దాని చుట్టూ కూడా రాష్ట్ర రాజకీయాలు పెనవేసుకున్న నేపథ్యంలో కూడా ఒకవైపు ఇటు జంతువుల కొవ్వు కలవలేదు కదా అంటూ కూడా ఇటు ఏదైతే సిట్ తేల్చిందంటూ కూడా వైసీపీ వారు ఎదురుదాడి చేస్తున్న నేపథ్యం, అలాగే దీనికి సంబంధించి సీఎం Chandrababu Naidu కూడా కౌంటర్ ఇచ్చిన నేపథ్యం కూడా కనిపిస్తుంది. కలియుగ దైవం అయినటువంటి పెట్టుకున్నారు. సో వెంకటేశ్వర స్వామి ఎవరు కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు, నా కులదైవం కూడా వెంకటేశ్వర స్వామి, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ యొక్క మహాపాపం చేసిన వారిని నేను ఖచ్చితంగా శిక్షార్హులు చేస్తానంటూ కూడా ఆయన మీడియా సముఖంగా అందరి ముందు కూడా చెప్పిన విషయం కూడా తెలిసిందే. సో అత్యంత కీలకంగా ఉన్నటువంటి రాష్ట్రంలో ప్రస్తుతం ఈ కల్తీ నెయ్యి వ్యవహారం అనేది జరుగుతుంది అనేది కూడా తెలుస్తుంది. ఈ యొక్క సడన్ ట్రిప్ ఏదైతే ఉందో ఢిల్లీకి వెళ్ళే నేపథ్యంలో ప్రధానమైన అంశంతో ఈ యొక్క ఏదైతే కల్తీ నెయ్యి అనేది దీని గురించి ప్రధానంగా ఈ యొక్క ఢిల్లీ పెద్దల ముందు అయితే ఉంచనున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే ఇప్పటికే చూసుకున్నట్లయితే ఈ సిబిఐ సిట్ నివేదికకు సంబంధించి 36 మందిని కూడా నిందితులుగా చేస్తూ కూడా అలాగే 235 కోట్ల రూపాయలు దీంట్లో అక్రమాలు జరిగాయంటూ కూడా ఏదైతే కల్తీ నెయ్యి అనేది అసలు పాలు వెన్న లేకుండా కల్తీ అనేది సింథటిక్గా వివిధ రసాయనాలతో 60 లక్షల పైగా ఈ యొక్క నెయ్యిని కల్తీ చేయడం కావచ్చు, దాని అందరూ కూడా 20 కోట్ల లడ్లు కూడా చేసి పంచిపెట్టారు 5 ఏళ్ళు అంటూ కూడా ఏదైతే సిట్ తేల్చిందో దీన్ని కూడా ఒకవైపు వైసీపీ వారు మొదట పంది కొవ్వు కావచ్చు, లేదంటే జంతువుల కొవ్వు కావచ్చు, ఇదంతా కూడా కలిసింది అని చెప్పేసి అని అన్నారు కదా. సో దీన్ని అసలు లేదు, కలవలేదు అని చెప్పేసి సిట్ తెలిసింది, మా క్లీన్ చిట్ ఇచ్చింది దాని కాదు వీరు అంటే ఒకవైపు దాడులకి ఎదురు దాడు కావచ్చు, లేదంటే విమర్శకి ప్రతి విమర్శలు కావచ్చు, ఇవన్నీ కూడా చేసుకున్న పరిస్థితి రాష్ట్రంలో ఉందనేది క్లియర్గా తెలుస్తుంది. అయితే ఇప్పటికే దీని మీద ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క ఏదైతే సిట్ ఇచ్చిందో ఒక షార్ట్ షీట్ని కావచ్చు, పూర్తిగా దాని గురించి అంతా కూడా స్టడీ చేసి ఎక్కడ కూడా పంది కొవ్వు లేదంటే జంతువుల కొవ్వు లాంటిది ఎక్కడ కూడా అసలు కల్తీ జరగలేదు, నిర్ధారణ ఎక్కడ కూడా చేయలేదు. కాబట్టి దానికి సంబంధించి నెంబరింగ్ వచ్చిన తర్వాత దాంట్లో ఎవరు ఏంటి ఏందనేది అంతా కూడా ఒక క్లియర్గా పేపర్ డాక్యుమెంట్ అంతా కూడా పబ్లిక్ డొమైన్లో కూడా మేము పెడతాం, ప్రజలందరూ కూడా తెలియ ఎవరు తప్పు చేశారు ఏంటి అనేది కూడా సీఎం Chandrababu Naidu చెప్పింది కూడా తెలిసిందే. సో సడన్గా చూసుకున్నట్లయితే ఈరోజు ఢిల్లీ పైన నేపథ్యంలో కూడా ఒకవైపు అమరావతి రాజధాని రావాల్సిన ఏదైతే ప్రపంచ బ్యాంకు నుంచి కూడా రుణాలు రావాల్సిన ఏదైతే ఉందో ఆ యొక్క సహకారాలు కావచ్చు, వీటి నేపథ్యంలో కూడా ఈ చర్చ అయితే చర్చకు వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే పోలవరం కావచ్చు, వివిధ ప్రాజెక్టులు అనేది కూడా అన్నిటి గురించి కూడా, అలా పెట్టుబడులకు సంబంధించి కూడా ప్రోత్సాహాలకు సంబంధించి కేంద్రం నుంచి రావాల్సిన ప్రోత్సాహాలు, అలా ఇప్పటివరకు బకాయిలు మిగిలిపోయిన ఏవైతే ఉన్నాయో వీటన్నిటి గురించి చర్చ జరుపుతూనే అత్యంత కీలకంగా ఈ యొక్క కల్తీ నెయ్యి వ్యవహారం ప్రధానంగా అంశంతో ప్రధాన అజెండాతో ఈ యొక్క చర్చకు వచ్చే అవకాశం అయితే ఉంది. సో దీని నేపథ్యంలో కూడా ఎవరైతే ఈ యొక్క తప్పు చేశారో వారికి ఖచ్చితంగా శిక్ష పడేలాగా కూడా చేస్తారంటూ కూడా సీఎం ఇప్పటికే చెప్పిన నేపథ్యంలో ఒకవైపు ఈ యొక్క ఢిల్లీ టూర్ నేపథ్యంలో సో చాలా ఆసక్తి కొనసాగుతుంది అనేది కూడా తెలిసింది. ఇప్పటికే ఈ యొక్క ఏదైతే కల్తీ నెయ్యి వ్యవహారం చుట్టూ కూడా ఈడీ కూడా ఎంటర్ అయిన సంగతి కూడా తెలిసింది. మరొక కీలక పరిణామం ఇప్పటికే దీంట్లో 235 కోట్ల రూపాయల సంబంధించి అక్రమాలు జరిగిందంటూ కూడా సిట్ తేల్చిన నేపథ్యంలో వారిలో ఎవరెవరు పాత్రధారులు సూత్రధారులు కావచ్చు, అలాగే 36 మంది షార్ట్ షీట్ ఫైల్ చేయడం కావచ్చు, అలాగే వారందరూ ఎవరు హవాలా ద్వారా మనీ లాండరింగ్ ఎవరైతే చేశారో దానికి సంబంధించి ఐసీఐఆర్ అనేది దాని మీద చేయడం కావచ్చు, అలాగే దీనికి సంబంధించి ఇటు లబ్ధిదారులు కావచ్చు, అలాగే ఏజెంట్లుగా ఉన్నారు వారు ఎవరైతే మనీ లాండరింగ్ పాల్పడిన వారందరికీ కూడా నోటీసులు ఇవ్వనున్నట్లు కూడా తెలుస్తుంది. ఈడీ తర్వాత విచారణ కూడా కొనసాగే అవకాశం ఉంది. సో ఒక ఈ యొక్క కల్తీ వ్యవహారం సంబంధించి ఒకవైపు సిట్ ఏసీబీ ఛార్జ్షీట్ ఫైల్ చేసి ఇవ్వడం కావచ్చు ఏసీబీ కోర్టుకి, అలాగే ఒకవైపు ఏసీబీ విచారణ కావచ్చు, దీని మీద అత్యంత కీలకంగా సీఎం కూడా దృష్టి పెట్టడం కావచ్చు, ఈడీ కూడా ఎంటర్ అవ్వడం కావచ్చు, ఇటువంటి కీలకమైన పరిణామాల్లో దీని చుట్టూరే జరుగుతుంది అనేది కూడా తెలుస్తుంది. సో ఏదేమైనా సరే ప్రస్తుత రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించున్నటువంటి ఏదైతే కల్తీ నెయ్యి వ్యవహారం ఉందో దీన్ని మాత్రం ఒకవైపు రాజకీయ ఎజెండాల కోసం వాడుతున్నారంటూ కూడా చాలా మంది కూడా హిందూ మనోభావాలు రాజకీయాలకు స్వార్థ రాజకీయాలు వాడుకుంటున్నారంటే ఒకవైపు హిందూ సమాజం కూడా వాడు ప్రశ్నిస్తున్న తీరు కూడా లేకపోలేదు. సో ఏదేమైనా సరే దీని కలియుగ దైవమైనటువంటి ఎంతో పవిత్రంగా భావించేటువంటి శ్రీవారు, అలాగే అత్యంత పవిత్రంగా భావించినటువంటి శ్రీవారి యొక్క లడ్డు ప్రసాదంలో కల్తీకి పాల్పడిన వారు మాత్రం ఉపేక్షించేది లేదంటూ కూడా ఒక అత్యంత క్లియర్ కట్గా ముందుకు వెళ్తుంది, వారిని అందరూ కూడా శిక్షించే విధంగా కూటమి ప్రభుత్వం. సో చూడాలి ఈ యొక్క రాజకీయ పరిణామాలన్నీ కూడా మరి ఏ విధంగా వెళ్తున్నా ఏంటనేది కూడా ఈ రోజు పయనం తర్వాత రేపు అత్యంత కీలకం ఉన్నటువంటి సెంట్రల్ మినిస్టర్లతో అందరితో కూడా ఈయనైతే చర్చ అయితే కొనసాగింది. ఇప్పటి వరకు కూడా మనం చెప్పుకున్న ఈ యొక్క అంశాల గురించి తర్వాత మంగళవారం ఆ రోజు అయితే తిరిగి పయనమిస్తారని కూడా తెలుస్తుంది. సో ఇది మంగళవారం సాయంత్రం 5 గంటలకి ఢిల్లీ నుండి బయలుదేరి 8-9 గంటల విజయవాడకి చేరుకొని ఉన్నారు. సో ప్రస్తుత రాజకీయాల్లో చూసుకున్నట్లయితే ఈ కల్తీ నెయ్యి వ్యవహారం సంబంధించి మాత్రం ఈ నేపథ్యంలోనే ముందుకు వెళ్తున్నారు కాబట్టి దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా తొందరగా క్లోజ్ చేసి ఎవరైతే దీనికి ఒక ఈ అపవిత్రకి పాల్పడవారు అందరూ కూడా శిక్ష పడేలాగా చేయడమే ధ్యేయంగా మరి ఒకవైపు కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది కాబట్టి చూడాలి ఏ విధంగా రాష్ట్ర రాజకీయాల్లో ఈ యొక్క కల్తీ నెయ్యి వ్యవహారం అనేది మరి ఇంకా ఎటువంటి కీలక మలుపులతో ముందుకు వెళ్తుంది అనేది.